హాయ్ అండి, ఇంట్లోనే హోమ్ మేడ్ చిప్స్ అనమాట ఇవి నేను చేశాను. పిల్లలు జనరల్గా మనకి ఎక్కువగా చిప్స్ ఇవ్వండి, ఇది కొనండి, అది కొనండి అని అడుగుతూ ఉంటారు కదా. బయట కొనే ఈ కుర్కురే, లేస్ ఈ ప్యాకెట్స్కి బదులు ఇలా మన ఇంట్లోనే హోమ్ మేడ్ చిప్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి ఎలా తయారు చేసుకోవాలి, దేంతో తయారు చేసుకోవాలి అనేది వీడియోలో చూసేయండి. ఈ హోమ్ మేడ్ చిప్స్ కోసం నేనైతే అరటికాయలు తీసుకున్నాను. రా బనానా అనమాట. ఈ అరటికాయల్ని మొదలు చివర కట్ చేసేయాలి. కట్ చేసేసిన తర్వాత దీనిపైన ఉన్న తోలంతా కూడా తీసేసుకోవాలి. కొంచెం కూడా లేకుండా నీట్గా తీసేసుకోవాలి. అసలు గ్రీన్ కలర్ అనేది కనిపించకూడదు అనమాట. ఇలా బాగా మొత్తం అంతా కూడా రెండు అరటికాయలకి తీసేసుకోవాలి. నేను రెండు అరటికాయలతో అయితే ఈ చిప్స్ చేస్తున్నాను. వీటిని తోలు తీసేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా సన్నగాను చక్రాల్లాగా తరుక్కోవాలన్నమాట. ఈ పాటి మందం ఉంటే సరిపోతుంది. మీ దగ్గర కానీ ఈ చక్రాలు తరుక్కునే లాంటి చాపర్ లాంటిది ఏదైనా ఉంటే దాంతోనే చేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి అది అవైలబుల్గా లేదు, అందుకని నేనైతే చేత్తో కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఆ పాటి మందం ఉంటే సరిపోతుందనమాట. ఇలాగే మొత్తం రెండు అరటికాయలని కూడా చిప్స్ లాగా అయితే మనం తరిగేసుకోవాలి. రౌండ్ షేప్లో, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో తరుక్కోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయలు ఒక చిన్న ముక్క వేసుకొని ఆయిల్ ఫ్రై అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ ఫ్రై అయింది అనగానే మొత్తం అరటికాయ చిప్స్ అన్నీ కూడా ఈ విధంగా ఆ నూనెకి సరిపడా వేసేసుకోవాలి. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక ఇంకొక విషయం అండి, ఇవి హోమ్ మేడ్ చిప్స్ కదా, కాబట్టి మనకి కలర్ అనేది డార్క్ బ్రౌన్ కలర్లోనే కలిపి కనిపిస్తుంది. మనకి బయట దొరికే చిప్స్ లాగా మంచి కలర్లోని మంచి అట్రాక్టివ్గా అయితే కనిపించవు. కానీ హోమ్ మేడ్ చిప్స్ కానీ హెల్త్కి అయితే మంచిది కదా. మనం బయట కొనే చిప్స్, వాళ్ళు వేసే మసాలాలు వాటికన్నా కూడా ఇది మనం హోమ్ మేడ్ కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిది పిల్లలకి ఇంట్లో చేసిన ఇలాంటివి ఇస్తే. అందుకని చెప్పేసి ఇలాగా ఇంట్లో అయితే మీరు తయారు చేయండి. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా కలర్ చేంజ్ అవగానే ఈ కలర్ వచ్చేదాకా మాత్రం ఉంచాలి, లేకపోతే మనకి చిప్స్ అనేవి బాగా రావన్నమాట. అంటే కరకరలాడవు, మెత్తగా ఉంటాయి. ఇలాగా కలర్ బాగా వచ్చేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్ మీద ఇలాగా ఈ చిప్స్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. టిష్యూ పేపర్ లేకపోతే నార్మల్గా నార్మల్ న్యూస్ పేపర్ అయినా మీరు యూస్ చేయొచ్చు. అసలు ఆయిల్ అయితే ఇవేవి పీల్చుకోవు, కానీ ఎందుకైనా మంచిదని చెప్పి టిష్యూ పేపర్ మీద వేయడం అనమాట. ఇలా మొత్తం చిప్స్ అన్నిటినీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కాస్త టైం అయితే పడుతుందండి, ఫాస్ట్గా అయితే ఇవి అయిపోవు. ఎందుకంటే లోపల దాకా చిప్స్ అయితే మనకి వేగాలి కదా, అందుకని కాస్త టైం పడుతుంది. ఈ విధంగా ముంచుతూ వెనక్కి టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని బాగా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. తెల్లగా ఉన్నప్పుడు తీసేస్తే మాత్రం అస్సలు బాగోవు. ఇంకా ఈ విధంగా మొత్తం ఉన్న చిప్స్ అన్నిటినీ కూడా మనం కలర్ చూసుకొని బాగా ఫ్రై అయిపోయి అన్నప్పుడు తీసేసి టిష్యూ పేపర్ మీద వేసుకోవాలన్నమాట.
ఇంకో విషయం ఏంటంటే ఇవి ఇన్స్టెంట్ చిప్స్, అంటే అప్పటికప్పుడు చేసుకొని తినేసేవే. ఇవి స్టోర్ చేసుకుందుకు మాత్రం ఉండవండి. మ్యాక్సిమం ఒక టూ త్రీ అవర్స్ వరకు బాగా మనకి కరకరలాడుతూ ఉంటాయి, తర్వాత మాత్రం మెత్తబడిపోతాయి. అప్పటికప్పుడు పిల్లలు ఏదైనా కావాలి తినడానికి అన్నప్పుడు ఈ విధంగా మీరైతే చిప్స్ చేసి పెట్టండి. ఇంకా దీనిలోకి కాస్త ఉప్పు, కారం, కొంచెం మసాలా పౌడర్ వేసాను. ఈ మూడింటిని బాగా కలిపేసుకొని ఇలా చిప్స్ అన్నిటి మీద బాగా స్ప్రెడ్ అయ్యేలాగా వేసేసుకోవాలన్నమాట. మీకు ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసి వేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తం అన్నిటినీ కూడా చిప్స్ అన్నిటి మీద కూడా ఈ ఉప్పు కారం వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని ఒకసారి మనం బాగా ఉప్పు కారం కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంతే, చాలా ఈజీగా కొంచెం ఫాస్ట్గానే అయిపోతాయి అన్నమాట ఈ చిప్స్. హోమ్ మేడ్ చిప్స్ కాబట్టి మనకి పిల్లలకి హెల్త్ పాడవుతుందన్న భయం కూడా లేదు. చూసారు కదా, ఆయిల్ అయితే అసలు ఏం పీల్చలేదు. చాలా బాగుంటాయి అన్నమాట. ఇదేనండి హోమ్ మేడ్ aratikaya chips. మా శ్రీజపాప అయితే అప్పుడే చూడండి వచ్చి తీసేసుకుంటుంది. చాలా ఇష్టం మా శ్రీజపాపకి ఇవి. తను ఎప్పుడైనా చిప్స్ కనుక అడిగితే మ్యాక్సిమం ఇలాంటివే నేనైతే చేసిస్తూ ఉంటాను ఇంట్లో. ఇంతేనండి ఇన్స్టెంట్ హోమ్ మేడ్ aratikaya chips. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.